నిన్న సండే తెచ్చుకోలేదు కదా, అందుకని ఈరోజు చికెన్ తీసుకొచ్చాడు. బాగుందా అమ్మ చికెను?
రోడ్డు మీద పడిపోతున్నాడు అంటగా.
వెళ్తున్నాడు రోడ్డు మీద, వీడియో తీయాల్సింది నేను.
రోడ్డు మీద ఏది బాచింది బాచింది.
ఓ
ఆ, ఆ.
ఏంది ఎక్కిళ్ళు వస్తున్నాయి, నిద్ర వచ్చింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరింది అయితేనే బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేసుకున్నాం. చూసారు కదా నూనె ఎట్లా పైకి వచ్చిందో. ఇప్పుడైతే చికెన్ వేసుకున్నాం. ఇదైతే కేజీ కడిగి పెట్టిన చికెను. మొత్తం కలుపుకున్నాం. నాకైతే వీడియో తీస్తే కలుపుతాం కుదరదు కదా, మొత్తం కలుపుకున్నాం. మామ చూడండి, కూర్చొని నేను చేస్తుంటే నుంచొని చూస్తుంది. అంటే మొన్న సండే తెచ్చుకోలేదు కదా, ఎందుకో తినాలనిపించింది. పసుపు, కారం.
నేను కొంచెం వేస్తాను,
అసలు నాకు యాడ వీడియో తీస్తే యాడ కుదురుతుంది తీయటం.
నేను వేస్తాను.
ఇట్రా ఇట్రా.
పచ్చిమిరపకాయలు వేసావా? అంటే కేజీ
కొంచెం కారం ఎక్కువ వేసి తింటామండి.
అది కాదులే, కొంచెం మంట కూడా తక్కువ దానికి తోడు.
ఈ కారం నాన్న ఇప్పుడే తెచ్చాడు. అమ్మ వాళ్ళు పొలం నుంచి రాకముందే తెచ్చినట్టయితే వండి సర్ప్రైజ్ చేసేదాన్ని. నిజంగా నాకు అలా సర్ప్రైజ్ అవ్వటం అంటే చాలా ఇష్టం.
నేను నూనె తక్కువ వేసినట్టుండవు.
లేదు సార్, సరిపోయింది.
కొంచెం కలుపుతాం కంటే వగరేస్తాను. మూత ఇది.
మూత పెట్టేసి దేని మీద పెట్టా?
పిండి మీద.
రేపు దోశలో కూడా ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా చికెన్ తీసుకొచ్చారు. మాకైతే దోశలోకి చికెన్ అంటే చాలా ఇష్టం. నాకైతే గారెల కంటే ఇది ఇష్టం. నీకు మా?
నాకు కూడా.
నీకు కూడా. నీకు గారెలే ఇష్టం లేకపోతే?
గారెలు కూడా ఇష్టమే, ఆ దోశలో చికెన్ ఇష్టం.
కానీ ఎప్పుడు పాపం ఎప్పుడు చేసిన సండే సోమవారం తిందు కదా, చికెన్లో తిందో ఎప్పుడు. మేమే తింటాం ఎప్పుడైనా. కలిపి. ఇట్లాగే వండుకుంటే అదో టేస్ట్.
పొయ్యి మీద వండితే అసలు భలే ఉంటుంది చికెన్. పొయ్యి మీద వంట ఫస్ట్. కానీ ఇలాంటి గిన్నెలు పెడతాను ఇప్పుడు. ఇప్పుడు కొంచెం నీళ్ళు ఊరించి చూడు.
నూనె లేదంటే ఇట్లాగే ఉంచితే బాగుంటుంది, నీళ్ళు పోయటం కంటే ఫ్రైగా. కానీ నీళ్ళు పోయిపోతే రేపు పొద్దున్న దోశలో బాగోదు.
అదే ఉడికేసిద్ది కూడా మామూలుగా అయినా, కాకపోతే గుజ్జు ఉండదు.
నీళ్ళు కొత్తిమీర వేసి నీళ్ళు పోయి.
ఇందాక నెయ్యి కూడా కొంచెం మగ్గేది. కొంచెం మగ్గన వేసావు కదా కొత్తిమీర ఇప్పుడు.
నూనె నీళ్ళు వేసి ఎంతసేపు మగ్గితే అంత బాగుంటుంది.
మంచిది. సమస్య.
అటు పడింది లేదు మళ్ళీ.
పడదు.
పొద్దున పప్పు చారు అంటే ఉప్పు ఎక్కువైంది అనుకున్నాం కదా, నిన్నటి వ్లాగ్లో చూసి ఉంటారు. ఉప్పు అయితే ఎక్కువ అవ్వలేదు. ఇడ్లీలో అలా అనిపించింది కానీ ఉప్పు ఎక్కువ అవ్వాల.
చూస్తుంటే బాగుంది.
పోయి పోయి కలిపేసి నూనె వేయలేదని అంది చూడండి, కరెక్ట్గా వేసా.
తగ్గినా పర్లేదు. చాలా కొద్దిగా వేసుకో.
చాలు, మూత కలిపి ఉప్పు వేసావుగా.
ఎవరిని ఉడికిద్దిలే మొన్నంటే ఇది కూడా ఈ ఛాన్స్ ఉడికిందమ్మా.
ఇంకొడగటమే పని. కర్రీ అయితే ఉడికిందండి. ఎప్పుడైనా సరే, అదే ఎప్పుడంటే కాదు, ఫస్ట్లో స్టార్టింగ్లో నాకు చికెన్ వండటం తెలియనప్పుడు ఎట్లా ఉడికిందని ఎట్లా తెలుసుకునేదాన్ని అంటే, అందరూ ముక్క చూసి తెలుసుకునేవాళ్ళు కదా. నేనైతే ఇలా గెంటి తీస్తే గెంటికి అంటుకుంటేనేమో అదే పులుసు అంటుకుంటుంది కదా, అట్లా అంటుకొని తిక్కుగా వస్తే కూర ఉడికిపోయింది అనుకునేదాన్ని. అలా అలా అలవాటు అయిపోయింది. స్టార్టింగ్లో అయితే చాలా ఇబ్బంది పడ్డానండి కూరల విషయంలో. ఎక్కువ నాకు యూట్యూబ్ హెల్ప్ చేసింది. మీకు ఈరోజు అయితే ఎలాంటి మసాలాలు, గరం మసాలాలు ఏం వేయట్లేదు. ఈ గ్లాస్లో కొంచెం కొత్తిమీర వేసి దింపేస్తున్నాం. కర్రీ అయితే అయిపోయిందండి. మా చిన్నగా అబ్బాయి లెగుస్తాడు. ఉప్పు జోర్లా ఇప్పుడు నేను చూసి చెప్పాలి. అదేనమ్మా పెరుగు ఇంక లేదా? ఆడొచ్చాడు రాడు. ఇంకెవరిది వీళ్ళది? కొంచెం పడిద్ది. అరు బాగా అబ్బాయి లెగుస్తాడు. ఈరోజు చికెన్ మసాలా ఇలా.
మంచినీళ్ళు తీసుకున్నాను దీంట్లో.
అట్లా అమ్మ మంచిది, నువ్వు కూర్చొని నాన్నకు అన్నం పెట్టు.
కూరలో కొంచెం ఉప్పు వేయి. కొంచెమే చాలు. మంచిది. కొంచెం అంతొద్దు.
పెట్టిద్దాం.
చాలు. రోజు పొనుకున్న అరగంటకి లేచి ఏడుతున్నాడు. జగ్గంట ఎన్నయ్యా చూసా, కొన్ని ఉన్నాయి.
నాకే తెలుసు, నువ్వే చెబుతుంది.
కొన్ని ఉన్నాయి. ఫ్యాన్ పెట్టలేదు, నువ్వు కూర్చో.
ఫ్యాన్ ఏమో వద్దు సరే. నీకు సరే తాడే కూర్చో.
తర్వాత వేసుకుంటాడంటే.
పులుసు వేస్తున్నాను.